చెప్తారు?
ఏమంటుందంటే హర్యానాలో గెలవడం నిజంగా గిట్ట భారతీయ జనతా పార్టీ విజయం. అదే విధంగా అక్కడ రైతులను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసిర్రు, అదే విధంగా రాజ్పుట్స్ ను వ్యతిరేకంగా మార్చడానికి ప్రయత్నం చేసినారు, అదే విధంగా దళితులకు వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ అని దుష్ప్రచారం చేసినారు. కానీ బీసీలకు వ్యతిరేకమని రకరకాలైనటువంటి ఒక జాట్లకు వ్యతిరేకమని రకరకాల కువత్తులు వల్లి కుల రాజకీయాలు మత రాజకీయాలను ఎన్ని చేయాలనో అన్ని చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీని కాదని ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజలకు మంచి చేయగలుగుతున్న ఉద్దేశంతో ఈ రోజు హర్యానాలో భారతీయ జనతా పార్టీకి మూడోసారి పట్టం కట్టడం నిజంగా గిట్ట ఇది ప్రజల గెలుపని మేము అనుకుంటున్నాం.
అవును,
అదేవిధంగా కొన్ని టీవీ ఛానళ్ళు కానీ మీడియా సంస్థలు కానీ అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ లాంటి అనలిస్టులు కానీ లేకపోతే పొలిటికల్ కు సంబంధించినటువంటి ఒక పర్సన్స్ కానీ వీరందరి గిట్ట భారతీయ జనతా పార్టీ గెలవట్లేదు, కేవలం రెండు రాష్ట్రాలలో కాంగ్రెసే కైవసం చేసుకుంటుందని కొన్ని టీవీ ఛానళ్లు కోళ్ళై కూసినాయి. అంటే ఇది వాస్తవమైనటువంటి ఒక పరిస్థితిని పక్కకు పెట్టి దుష్ప్రచారాన్ని ప్రచారం చేయడానికి కొన్ని మీడియా ఛానళ్లు ఉవ్వెత్తులూరుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు అంటటువంటి ఒక విషయం గిట్ట మీడియా ఛానళ్ళు గుర్తుపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ప్రజల్లో ప్రభావితం చేస్తాయి. ఏమైందంటే కాంగ్రెస్ గెలుస్తుంది అనుకున్నాము, బీజేపీ ఎందుకు గెలిచింది, జమ్మూ కాశ్మీర్ లో బీజేపీ గెలుస్తుంది అనుకున్నాము, కాంగ్రెస్ ఎందుకు గెలిచినది అంటే కాంగ్రెస్ అంటేనే ఈ దేశం పట్ల కానీ చట్టాల పట్ల కానీ గౌరవం లేనటువంటి ఒక పార్టీ. ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్ అట్లెట్లా గెలిచిందని బీజేపీ నాయకులు ఎవరు ప్రెస్ మీట్ పెట్టలే. కానీ హర్యానాలో కాంగ్రెస్ గెలిచి బీజేపీ గెలిస్తే మాత్రము కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కు మేము అప్పీల్ చేసుకుంటాము, లేదంటే మాకు రాజ్యాంగం మీద నమ్మకం లేదనేటటువంటి ఒక విధంగా ప్రవర్తిస్తున్నారు కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఒక అగ్రనాయకులు. ఇది మంచి సాంప్రదాయం కాదు. అదే విధంగా మనం జమ్మూ కాశ్మీర్ కు పోయినట్టయితే జమ్మూ కాశ్మీర్ లో ఈ రోజు 370 ఆర్టికల్ తీసేయడం ద్వారా ఒక్క నెత్తురు చుక్క చిమ్మకుండా జమ్మూ కాశ్మీర్ లో ఎలక్షన్ చేయడము సాధ్యమైనది. అది భారతీయ జనతా పార్టీ ద్వారా కేవలం 370 ఆర్టికల్ తీసేయడం ద్వారానే. గతంలో మనం ఏ ఎలక్షన్ చూసినా అక్కడ ఎంతో మంది జవాన్లు, ప్రజలు నెత్తురు తూటాలు వేల్తే గాని, ప్రజల నెత్తురు హింసతో కూడుకుంటే గాని ఎలక్షన్ జరగలేనటువంటి ఒక పరిస్థితి గతంలో జమ్మూ కాశ్మీర్ లో ఉండేది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అదే విధంగా అక్కడ దళితులకు కూడా చాలా మందికి ఓటాకు ఉండేటటువంటి ఒక పరిస్థితి లేదు. మైనార్టీలో ఉన్నటువంటి ఒక క్రిస్టియన్స్ కు ఓటక్కు వేసుకునేటటువంటి ఒక పరిస్థితి లేదు. ఇట్లా సామాన్య ప్రజలు చాలా మంది ఓటక్కుకు దూరం ఉండేటటువంటి ఒక పరిస్థితి ఉండే. ఈ రోజు భారతీయ జనతా పార్టీ 370 ఆర్టికల్ తీసేయడం తోటి ఈ రోజు ప్రజలు స్వేచ్ఛాగాలి పీల్చుకుంటున్నారు. నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒక ప్రజలు ఎవరైనా జమ్మూ కాశ్మీర్ పోవాలన్నా పోలేనటువంటి ఒక పరిస్థితి, అక్కడ డెవలప్మెంట్ చేయాలన్నా చేయలేనటువంటి ఒక పరిస్థితి, అక్కడ దేశ ప్రజలు ఎవరైనా భూమి కొనుక్కోలేనటువంటి ఒక పరిస్థితి, ఇట్లా రకరకాలైనటువంటి ఒక హద్దుల లిమిటేషన్ లో ఉన్నటువంటి ఒక జమ్మూ కాశ్మీర్ ఈరోజు స్వేచ్ఛా గాలి పీల్చుకుంటున్నది.
ఎగ్జాక్ట్లీ, అవును,
అక్కడ ఉన్నటువంటి యొక్క ప్రజలు ఈరోజు 370 ఆర్టికల్ గిట్ట విశ్వాసిస్తున్నారు. కానీ కాంగ్రెస్ దుష్ప్రచారం కారణం చేత మేము ఒకవేళ కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చినట్టయితే, జమ్మూ కాశ్మీర్ లో గెలిపించినట్టయితే 370 ఆర్టికల్ ను తీసేస్తాం, అదే విధంగా కేంద్ర పాలిత ప్రాంతాన్ని రద్దు చేస్తాం, స్వయం ప్రాతిక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని దుష్ప్రచారం చేసినటువంటి ఒక కారణం చేత ఈ రోజు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఒకటే మెజార్టీ కాదు. ఇక్కడ మనం గమనించాలండి, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ ఏదైతే ఉన్నదో అది ఇది రెండు కలిసి కూటమిని అడ్డం పెట్టుకొని
ఆఫ్ కోర్స్. అట్లా చూస్తే మీరు అన్న ప్రకారం కాంగ్రెస్ పార్టీకి తగ్గింది గతంతో పోలిస్తే.
యా అంటే కాంగ్రెస్ పార్టీ విజయం కాదు ఇది. కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల విశ్వాసాలను రెచ్చగొట్టి కేవలం 370ని అడ్డం పెట్టుకొని గెలిచిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు చూడండి, తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడైతే గెలిచిందో అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి ఒక హామీలు ఏమి నెరవేరుస్తలేవు. ఇప్పుడు 6 గ్యారంటీలు కానీ, రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ ఇలాంటి ఏ కథలు చెప్పినా ఇక్కడ సాధ్యమైతే లేవనేటటువంటి ఒక విషయం అక్కడ ప్రజలు గమనించరు. కాంగ్రెస్ పార్టీని విశ్వాసించి ఓట్లేయలేరు. కేవలం 370 ఆర్టికల్ అనేటటువంటి ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల మనోభావాలను రెచ్చగొట్టి కేవలం కాంగ్రెస్ పార్టీ ఈరోజు జమ్మూ కాశ్మీర్ లో విజయం సాధించిందే తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ విజయం కాదు. నిజంగా గిట్ట హర్యానా ప్రజలు భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం కట్టినారు. అదే విధంగా రేపు రాబోయేటటువంటి ఒక ఎలక్షన్లలో గిట్ట మహారాష్ట్ర కానీ, అదే విధంగా జార్ఖండ్ కానీ, ఢిల్లీ కానీ ఇలాంటి రాష్ట్రాలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉన్నది.
నా చిన్న డౌట్ సార్.
ఒక్క నిమిషం.